గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. పంచమ స్కందం మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం madam.
Thank you Suvarna madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఆత్మ ప్రణామాలు.
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందము. శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో రక్తబీజుడు చనిపోయినా గాని ఇంకా ఇంకా ఎవరు రాక్షసులు ఉండరు, అయినా గాని ఇంకా యుద్ధం తప్పదనేసి శుంభు నిశుంభులు ఇద్దరు యుద్ధరంగానికి రావడము జరుగుతుంది. అక్కడ వాళ్ళు కొంచెం దూరంలో ఉండి ఆ అంబికను గమనిస్తూ ఉన్నప్పుడు అంబికాదేవి శంఖాన్ని పూరిస్తది. ఆమె ఏమని చెప్తదంటే ఆ కాళికాదేవి తోటి మాట్లాడుతది ఆ అమ్మవారు. ఇప్పుడు ఇంతమంది రాక్షసులు మనము అంతమొందించాము అంటే ఇక్కడ ఫస్ట్ మొదట వచ్చిన వాడు ఆ ధూమ్రలోచనుడు, ఆ తర్వాత చండముండాసురుడు, రక్తబీజుడు, ఇంకా కొంతమంది రాక్షసులు, మహాబలులు, మహావీరులు, ఇంతమంది చనిపోయినా గానీ వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా వీళ్ళిద్దరిని సంహరిస్తే మనం వచ్చిన పని పూర్తవుతుంది అనేసి అంబికాదేవి చెప్పడం జరుగుతుంది కాళికామాతతోటి. ఈ రకంగా మాట్లాడుకున్న తర్వాత క్రమక్రమంగా యుద్ధరంగం మొత్తము భయంకరంగా రూపం దాల్చింది. ఇంకా అంబికాదేవి ఆమె సింహవాహనంపై మొత్తము ఆ రణరంగంలో ఆ యుద్ధ భూమిలో తిరుగుతూ ఉంది. వీర విహంగం చేస్తూ ఆమె యుద్ధ భూమి మొత్తము చుట్టూ చూస్తూ ఉంది. సరస్సులో దిగిన ఏనుగులా సేవ సేనా సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంది ఆమె మొత్తము. ఇంకా ఎక్కడ ఏ వీరులు ఉన్నారా అన్నట్టుగా అమ్మవారు అందరినీ ఒక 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 చూపు చూస్తుందన్నమాట. అంత వీర విహంగం చేస్తుంది. ఇంకా నిశుంభుడు అతడు ముందుకొస్తాడు. ఆయన చెప్తాడు కదా, అన్న నేనున్నగా నువ్వెందుకు రావడము, నేనే ముందెళ్ళి యుద్ధం చేస్తాను అని చెప్తాడు నిశుంభుడు. చెప్పి అతడే ముందుకెళ్తాడు. నిశుంభుడు ముందుకెళ్ళి పళ్ళు మొత్తము పటపటలాడిస్తూ ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాడన్నమాట. ఆయన తన దగ్గర ఉన్న అన్ని అస్త్ర శస్త్రాలన్నిటినీ ఉపయోగిస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ అందరు కూడా ఈ నిశుంభుడు రావడం చూసి చాలా ఉత్సాహపరు ఉత్సాహపరులవుతారు ఈ రాక్షసులు. వీళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలన్నిటినీ, ఇంకా మిగిలిన కొద్ది మంది సైన్యమే, ఇంకా చాలా మంది చనిపోతారు. మిగిలిన వాళ్ళు ఇంకా సాక్షాత్తు శుంభు నిశుంభులు వచ్చారన్న ధైర్యంతో మళ్ళీ వాళ్ళు యుద్ధాన్ని ఆ మొదలు పెడతారన్నమాట. ఇక అన్ని వైపుల నుంచి ఒక్కసారిగా అమ్మవారు చుట్టుముట్టి ఆమె తన శస్త్రాలతోటి అస్త్రాలతోటి మొత్తము అందరినీ ఎక్కడికక్కడ వాళ్ళను ముక్కలు ముక్కలుగా చేసింది. తర్వాత అంబికాదేవి శస్త్రము అది ఎలా ఉపయోగిస్తుందంటే ఆమె దొరికిన వాళ్ళను దొరికినట్టుగా వాళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు అంతమొందిపోతున్నారు. అంబికాదేవి యొక్క యుద్ధం యొక్క వీర విహంగాన్ని చూస్తూ అంత అల్లంత దూరాన నిలబడి ఉన్న శుంభుడికి ఇంకా ఇంకా ఉత్సాహం వస్తుందన్నమాట. ఈమె ఈ రకంగా యుద్ధం చేస్తుంది, నా తమ్ముడు ఒక్కడే ఉండిపోయాడనేసి అతడు కూడా ముందుకు రావడం జరుగుతుంది. తమ్ముడితో పాటు వీడు శుంభుడైన రాక్షసుడు కూడా ముందుకొస్తాడు. ఇంకా ఇద్దరు ఒక ఒక దిక్కు తమ్ముడు, ఒక దిక్కు అన్న, ఇద్దరు కలిసి అక్కడ ఉన్న ఇప్పుడు అమ్మవారు ఒక్కతే కాదు, ఆమె లోపల సర్వదేవతా శక్తులతోటి ఆమె యుద్ధం చేస్తుంది. ఆ విషయం వీళ్ళకి ఇద్దరికి తెలియదు. అక్కడున్న రాక్షస వీరుల ముందే చెప్తారు, ఆమె లోపల అద్భుతమైన శక్తులు, దేవతా శక్తులను మేము చూసాము, ఎందుకొచ్చిన యుద్ధం మనకు అన్నా గాని వీళ్ళు వినిపించుకోరు. అయితే ఈ ఈ విషయం తెలిసి కూడా వీళ్ళు మళ్ళీ యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. అయితే కాళికాదేవిని సంహరిద్దామనేసి వాళ్ళు అనుకొని కాళిక మీదికి కూడా ఆ ఈ శస్త్రాలను ఉపయోగిస్తున్నారు. ఒక్కసారిగా ఎదుట నిలబడిన అంబికాదేవి ముఖాన్ని శుంభుడు మొదటిసారి చూస్తాడు. చూసినప్పుడు ఆయన ఆయన ఎలా ఆ, ఆ, ఏమంటారు ఫీల్ అవుతాడు అనే విషయాన్ని చెప్తున్నారు. తత్రాగత్య దర్శాజా వంబికాం చ పురస్థితాం రౌద్రరసయుతాం కాంతం శృంగారరస సంయుతాం తాం వీక్ష విపులాపాంగీం త్రైలోక్యవర సుందరీం సురక్తనయనాం రమ్యాం క్రోధరక్ష క్రోధరక్తేక్షణాం తథా. అంటే ఆ అమ్మవారి యొక్క దివ్య సుందర రూపము ఆమె చూడ్డానికి ఎంత సుందరంగా ఉన్నా గాని ఆమె యుద్ధ రంగంలో వీర విహారం చేస్తుంటే ఇంకా అతడికి ఎలాంటి ఆ ఆశలు అనేటివి ఉండవన్నమాట. ఆమెను చూసి ఒక్కసారిగా అతడు స్తంభుడైపోతాడు. అక్కడ ని- నిశ్శబ్దంగా అమ్మవారినే చూస్తూ ఉండిపోతాడు. ఆమె మటుకు వీర విహా వీర విహంగం చేస్తూ యుద్ధం మొత్తము ఒక సైన్యం మొత్తము మొత్తం అందులో ఈదుతున్నట్టుగా, దొరికిన వాళ్ళని దొరికినట్టుగా ఆమె అసలు ఇతడు చూసే లోపే ఒక చోటు నుండి ఇంకో చోటికి, ఇంకో చోటు నుంచి ఇంకో చోటికి అలా అదృశ్య రూపంలో అటు ఇటు సంహరిస్తుంది. ఒకవైపు కాళిక, ఒకవైపు జగన్మాత, ఇద్దరూ కలిసి ఈ రకంగా యుద్ధం చేయడం తోటి శుంభుడి మనసులో పెళ్లి ఆశ అనేది చచ్చిపోయింది. ఆమెను ఆ రకంగా చూసినాక ఇంకేమి వాడు మాట్లాడలేకపోయాడు. అమ్మవారి యొక్క ఆ రౌద్ర రూపాన్ని వాడు చూశాడు. జయ ఇంకా జయము ఇంకా జయము వరిస్తుందన్న ఆశ కూడా వాడికి జారిపోయింది. మరణం తప్పదు అని వాడు నిస్ వాడు వారికి నిశ్చయమైందన్నమాట. తెగించి ఇంకా మళ్ళీ వాడు అలాగే తెగించి రాక్షసుడు కాబట్టి ముందుకొచ్చాడు. వివాహే చంపరిత్యజ జయశాం దురతస్తథా మరణే నిశ్చయం కృత్వా తస్తావాహిత కార్ముక. ఇంకా అంబికాదేవి కూడా వాణ్ణి చూసింది. అప్రయత్నంగా అమ్మవారు వాణ్ణి చూడ్డం జరుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న ఆ ఎలా ఉంది అంటే ఆమె చూపు మేఘ గంభీరంగా ఒక మెరుపు మెరిసినట్టుగా ఆమె కంఠ ధ్వనితోటి ఒక పలుకు పలికింది. చక్రవర్తుల్లారా, మీకు ఇంకా బుద్ధి రాలేదా? ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను మరొక అవకాశాన్ని మీకు ఇస్తున్నాను. మీకు జీవించాలని ఏమాత్రం ఆశ ఉన్నా ఆయుధాలన్నీ ఇక్కడే విడిచిపెట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే ఈ క్షణంలోనే మిమ్మల్ని అందరినీ నేను స్వర్గస్థుల్ని చేస్తాను, ఆలోచించుకోండి అని ఆమె గంభీరమైన కంఠధ్వనితో ఆ రకంగా మాట్లాడింది. అభయం పొందుతారో లేకపోతే మీరు పారిపోతారో ఆలోచించుకోండి అని ప్రబోధించి కడసారిగా ఆ అమ్మవారు చివరి అవకాశాన్ని వీళ్ళకి ఇచ్చింది. దీనికి సమాధానం చెప్పకపోగా నిశుంభుడు హఠాత్తుగా వాడు ఇంకా కోపోద్రిక్తుడై తన అన్న వచ్చినా గాని ఆ అమ్మవారు ఇంకా ఉంటారా చస్తారా పోతారా అన్నట్టుగా మాట్లాడేసరికి వాడు ఇంకా ముందుకొచ్చి వాడు వాడి దగ్గర ఉన్న పదునైన కత్తులను తీసి ఆ అమ్మవారు ఏ సింహం మీద ఉందో ఆ సింహం యొక్క శిరస్సు మీద గట్టిగా కొట్టాడు. అది ఎలా అంటే కొద్దిగా తూలిపోయినట్టుగా అటు ఇటు తిరిగింది. అప్పుడు అంబికాదేవి ఇంకా ఆగ్రహించి ఆమె తన దగ్గరున్న గండ్రగొడ్డలిని విసిరింది. అప్పుడు ఆ గండ్రగొడ్డలి ఆ నిశుంభుడి యొక్క ఆ బాహుమూలాన్ని ఖండించింది. అయినా వాడు ఎక్కడా చెక్కు చెదరలేడు, అలాగే ఉన్నాడు. ఇంకా అమ్మవారు లాభం లేదనుకుని ఆమె తన దగ్గరున్న పదునైన ఆయుధాన్ని, ఇంకా బలమైన ఆయుధాన్ని విసిరింది. అది వెళ్ళి సరాసరి వానికి తగిలింది. దానితో వాడు అక్కడే కుప్ప కూలిపోయి వాడి తల ఎగిరి తాటి పండులాగా రాలిపోయింది. ఇంకా జ అమ్మవారు గదను చేత పట్టుకొని వాని మొండాన్ని వేరే చేసేసింది. ఎక్కడ అన్ని మొత్తము ముక్కలు ముక్కలుగా వాణ్ణి నరికేసింది. ఈ రకంగా చేయడం వల్ల వాడు ఇంకా మళ్ళీ లేచి కొన ప్రాణంతోటి కూడా యుద్ధం చేద్దామన్న ఆశ కూడా లేకుండా వాణ్ణి అక్కడే సంహరించేసింది. సచ్చిన్నమస్తకో దేవ్యా కబంధోతీవ దారుణః బభ్రమచాగదా పాణిః త్రసయన్ దేవతాగణాన్. అంబికాదేవికి ఇంకా కోపము చల్లారలేదు. ఇంకా వాడి కలేబరానికి బాణాలను వేసి వాని కాళ్ళు చేతులు అన్ని ఎక్కడికక్కడికి నరికేసింది. రెక్కలు విరిగిన పర్వతం లాగా వాడు ఒక జాగల ముద్దలాగా మొండెముక దగ్గర తల ఒక దగ్గర చతికిల పడిపోయి ఉన్నాడు. ఇంకా అక్కడ ఉన్న ఈ రాక్షస సైన్యం మొత్తము ఇదేమి యుద్ధము, ఇంత ఘోరంగా ఒక స్త్రీ ఈ రకంగా యుద్ధం చేస్తూ ఎక్కడికక్కడికి నరికి పారేస్తుంది, చెప్పినా అని వినకుండా శుంభు నిశుంభులు వచ్చారు. ఇంకా మనము వీళ్ళొచ్చినా ఇంకేదైనా మార్పు జరుగుతుందేమో, యుద్ధంలో జయం మనం పొందుతామేమో అన్న ఆశతో ఉన్న వాళ్ళందరూ అక్కడ ఆ మొత్తము అందరూ నెత్తి నోరు బాదుకుంటూ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు పరుగులు తీయడము జరిగింది. ఇక తమ్ముడి మరణాన్ని కళ్ళారా చూసిన శుంభుడు ఇంకా నివ్వెరపోయాడు. శిలాకృతిలాగా బిగుసుకుపోయాడు. వాడికి నోటి నుండి మాట రాలేదు. కళ్ళ వెంట నీళ్లు ధారాగా బొట్టులు బొట్టులుగా రాలిపోతున్నాయి. మరు నిమిషంలో వాడు నిగ్రహించుకొని కోపంతోటి ఉన్మత్తుడై దిక్కులన్నీ దద్దరిల్లేలాగా ఒక్క ఒక కేకను పెట్టాడు. అది తనకే కొత్తగా వినిపించింది. కొండల్లో కోనల్లో మారుమ్రోగి వలయాలు వలయాలుగా తననే చుట్టుముట్టింది. కోపంతో వాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా వాడికి తెలియడం లేదు. అంబికా మీద కోపంతో తన తమ్ముడు ఆ విధంగా సంహరించిందనేసి వాడు గట్టిగా అరిచాడు. ఇంకా వాడు మళ్ళీ తర్వాత తేరుకున్నాడు. కాలమే కాదు దైవమే అన్నిటికంట అన్నిటికంటే గొప్పది అనే ఆలోచన వాని మనసులో ఒక్కసారి మెరుపులాగా మెరిసింది. శ్రావణంలో కురువని మేఘాలు ఒక్కసారిగా మాఘంలో కురుస్తున్నాయి. సకాలంలో అనావృష్టి, అకాలంలో కుంభవృష్టి, కాలానికి ఒక నియమితి లేదు. నిమిత్తం అంతా దైవ దైవమే దైవమే మొత్తము దైవాధీనంలోనే ఉంది కాలం మొత్తము. దైవమే బలవత్తరము. అది అనుకూలిస్తేనే మనము మన మనం అనుకున్నవన్నీ మనకు ఫలిస్తాయి, లేకపోతే అంతా వ్యర్థమే. సకల దేవతలను కూడా గడి గడగడలాడించిన నిశుంభుడు ఒక అబల చేతిలో, ఒక స్త్రీ చేతిలో ఇంత దారుణంగా మరణిస్తాడా? ఇంతకన్నా నిదర్శనం నాకు ఏమి కావాలి? మహాశూరుడైన రక్తబీజుడు కూడా నిహతుడయ్యాడు. ఇంకా నేను ఒక్కడనే ఒంటరిగా మిగిలిపోయాను. అపకీర్తి ఒడిగట్టి జీవితాశను పెంచుకొని మాత్రం నేను ఏమి చేయగలను, ఏమి సాధించగలను? కాలం దాపురిస్తే ఏదైనా గతించవలసిందే. త్రిమూర్తులకు, అష్ట దిక్పాలకులకు, సూర్య చంద్రులకే ఇది తప్పనప్పుడు నేనెలా తప్పించుకుంటాను? మరణము దైవ నిర్మితము, దానికి భయపడేవాడు పరమ మూర్ఖుడు. పుట్టిన ప్రతి ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతి జీవి పుట్టక తప్పదు. అశాశ్వతమైన ఈ శరీరాన్ని నమ్ముకుని శాశ్వతమైన కీర్తిని వదులుకోవడము అవివేకము అని ఇదంతా తను తన తమ్ముడి యొక్క ఆ మరణాన్ని కళ్ళారా చూసినప్పుడు ఆయన లోపల నుంచి వచ్చిన మాటలు ఇవన్నీ, శుంభుడి లోపల నుంచి వచ్చిన మాటలు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ అధ్రువేస్మిన్ శరీరే తు రక్షణీయం యశస్థిరం. విజయమో వీరమరణమో ఏదైనా గాని ద దైవ స్వరూపమే. ఇప్పుడు వచ్చిన ఈమె, ఈ అబల, ఈ స్త్రీ మామూలు స్త్రీ కాదు అనేసి ఇంకా నన్ను నన్ను ఆ మరణం కోసమే ఈమె వచ్చింది, ఆహ్వానించదగినదే కానీ ఆస్వాదించదగినది కాదు అంటూ నిశ్చల చిత్తంతో వాడు ఆ ఆలోచిస్తూ మెల్లగా ఇంకా వాడి రథాన్ని ముందుకు కదిలాడు. కదిల్చి ఇంకా అక్కడ అంబిక ముందు వెళ్ళి నిలబడతాడు. శుంభుడు ఏకాగ్ర చిత్తముతోటి ఆ అంబికను కళ్ళ ముందు ఇప్పుడు అమ్మవారు స్పష్టంగా కనబడుతుంది వాడికి. ఆమె ఎలా ఉంది? త్రైలోక్య మోహిని, సింహవాహన రూఢ, సర్వాభరణ విరాజమాన, సర్వ లక్షణ సంవృత. ఆమెను అలా చూసిన తర్వాత ఇంకా వాడి మనస్సులో ఎలాంటి ఆలోచనలు అనేటివి ఏమీ రాలేదు. ఆమె దేవ గంధర్వ అమరులతోటి స్తుతింపబడినది, పారిజాత పుష్పాలతోటి అర్చిస్తున్నారు ఆమె అంబికాదేవి, ఈమెనే జగన్మాత అని వాడు అర్థం చేసుకున్నాడు. వాడిని చంపడానికి వచ్చిన దేవతామూర్తి ఆమెని ఒక స్త్రీ చేతిలో వాడి మరణం ఉంది అన్న విషయము అమ్మవారిని చూసినప్పుడు వాడికి అర్థమైపోయింది. అబల ఏం చేస్తుంది అన్న మాట వాడికి అక్కడ స్ఫురించింది. అంబికాదేవి నిశ్చలంగా వాడిని చూస్తూనే మళ్ళీ ఆమె శంఖాన్ని పూరించింది, ఘంటానినాదం చేస్తుంది, యుద్ధానికి స్వాగతము పలుకుతుంది. ఈ పలికిన తర్వాత ఈ శుంభుడు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా ఇలా చూస్తూ, ఏమిటి ఈమె సౌందర్యము, ఈమె ఎంత రణచాతుర్యము, ఈమె అసలు సాధారణ స్త్రీ కాదు అనేసి తనలో తను అనుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళి ఈమెను యుద్ధంలో గెలుస్తాను. ఇంకా వాడికి ఎలాగో అర్థమైపోయింది వాడు చస్తాడనేసి, కానీ తప్పదు ఇంకా అక్కడ యుద్ధం చేయాలి. అక్కడి వరకు వచ్చిన తర్వాత పారిపోవడము వీరత్వము కాదు అనేసి నిర్ణయించుకొని ముందుకు వెళ్తాడు. సరాసరి అమ్మవారి ముందుకు వెళ్ళి నిలబడటం జరుగుతుంది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. వీరమణి మేడం పాడండి జల్దీ తొందరగా.
కదా ఇంకేంటి పాడిన.
పాడండి పాడండి, లక్ష్మీ పాట పాడండి. ఈరోజు శుక్రవారం.
లక్ష్మి లక్ష్మీ పాట వదినే బాగా పాడుతుంది. లక్ష్మీ పాట వదినేనే పాడుతుంది.
ఎందుకు నువ్వు పాడు భాగ్య.
పాడ
పాడు పాడని పాడతావు కదా, మంచిగా పాడతావు.
లక్ష్మీ పాట నీవే బాగా పాడతావు.
ఎవరన్నా పాడండి అబ్బా.
అంబా శాంభవి చంద్రమౌళిరబల పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయిని భైరవీ సావిత్రీ నవయౌవని శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ.
సూపర్.
చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సంధాయిని.
ఎందుకు అసలు?
వాణి పల్లవ పాణి వేణు మురళి గాన ప్రియాలోలిని. కళ్యాణి ఉడురాజబింబవదన ధూమ్రాక్ష సంహారిణి. చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ. చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ. శ్రీరాజరాజేశ్వరీ.
బాగుంది.
శ్రీమాత్రే నమః.
బాగా బాగా పాడారు.
శ్రీమాత్రే నమః.
బాగుంది madam, Radha madam.
Super madam.
Madam బాగా పాడింది.
బాగా పాడారు. బాగా పాడారు. Very good Nagaratna madam.
<laughs>
ఇంకొకటి ఇందులో మీరు గమనించారా?
ఆ!
ఏంటంటే ఎవరైనా సరే మృత్యుకి భయపడేవాడు మనిషి కాదు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా చనిపోవాల్సిందే కదా.
అవును. ఆ! అవునొచ్చింది.
ఇక్కడ ఈ శుంభుడు ఆ ఈ శుంభుని శుంభుడు ఉన్నాడు కదా, అన్న చ- తమ్ముడు చనిపోతాడు, అన్న మిగులుతాడు. ఇక అంటే బ్రహ్మాదులకే తప్పలేదు, ఇంకా నేను ఎంతటి వాణ్ణి, నాకు ఏముంది, నేను కూడా పోవాల్సిందే అన్న అనేది మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం.
హ్మ్.
మనము
అవును.
ఉమ్.
ఎవరికైనా కూడా తప్పదు, ఇంక అంతే, ఇంకా చావు అనే. కాబట్టి
అవును.
అది
వెళ్ళిపోయింది లోపలికి.
శ్లోకం కూడా వచ్చింది కదా, జాతస్య మృత్యు,
ఉమ్. అవును.
హ్మ్.
ఉమ్.
భగవద్గీత శ్లోకం కూడా వచ్చింది.
భగవద్గీత శ్లోకం.
అవును.
ఉమ్.
అవును మేడం. నేను గూడా విన్నా. హ్మ్. ఈడనే పెట్టుకొని, ఈడనే వండుకొని ఇన్నా.
Thank you అండి నాగరత్న గారు విన్నందుకు.
ఉమ్.
ఆ! నిజంగా. <chuckles>
చాలా సంతోషం మ్యామ్, చాలా బాగా చెప్తున్నారు.
ఈరోజు విన్నా, పూర్తిగా మంచిగా విన్నా.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
Thank you అండి, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు.
నా ప్రణామాలు.
ఆ, ఏమి లేదండి, మీరు చెప్తున్నారు.
ఇంత ఓపిక్గా చలిలో కూర్చొని వింటున్న మేడంలందరికీ కృతజ్ఞతలు.
మళ్ళీ అంటే ఏమ ఎండలకు ఆడ కూర్చున్నామా బయట? ఇంట్లో కూర్చున్నాం.
<laughs>
చలికి కూర్చున్నామా ఏంటి?
లోపలనే కూర్చొని వింటున్నాం అందరం.
అవును.
<coughs> నేనైతే బాగా కప్పుకొని కూర్చున్నా.
Okay, thank you madam. శ్రీమాత్రే నమః. సెషన్ క్లోజ్ చేసుకుందామండి.
ఓకే.
ఆ, చెప్ప-
బాయ్.
అలాగే.
ఓకే మేడం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.